అందరికీ నమస్కారము. Gulf Chandamama YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతము. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే అకామాల గురించి చెప్పబోతున్నాను. ఆడబిడ్డలు కానీ అన్నదమ్ములు కానీ మీరు అకామ అయిపోయిన తర్వాత కొట్టించుకునేటప్పటికి ఆలోచించుకొని కొట్టించుకోండి. మోసగాడ మంచోళ్ళ చెడ్డోళ్ళని ఆలోచించి కొట్టుకోండి, కొట్టించుకోండి అకామాలు, ఓకేనా? కొంతమంది డబ్బు తీసుకొని, అక్క డబ్బు తీసుకున్నారు అకామా నాకు ఇంతవరకు సమాధానం లేదు, సెల్ స్విచ్ ఆఫ్ చేశానని చెప్తున్నారు. అన్నలు కావచ్చు, అక్కలు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, చెల్లెలు కావచ్చు, నేను బుద్ధి చెప్తానా, మీరు ఆచి తూచి అడుగు పోయండి అమ్మా, సరేనా? మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, మన్ తెలిసిన వాళ్ళు ఉంటే నమ్మకం అనేది ఉంటే కొట్టించుకోండి, ఓకేనా? ఎవరో చేతికి ఇచ్చి మేము కొట్టిస్తామని చెప్తారు, వాళ్ళు డబ్బు తీసుకుంటారు, తీసుకున్న తర్వాత అసలు సెల్లే స్విచ్ ఆఫ్ చేసేస్తారు, ఓకేనమ్మా? దయచేసి ఆడబిడ్డలకి ఇదే నేను చెప్తున్నా. చాలామంది ఫోన్లు చేసి చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే భార్య భర్తలు కోవిడ్కి వస్తారు. అమ్మా చెప్తున్నది కొంతమంది ఆడవాళ్ళకు మటుకు, కొంతమంది మగవాళ్ళకు మటుకు నేను చెప్తున్నా ఈ వద్దు కాదమ్మా. ఇప్పుడు నీ భర్త అర్ధేచ కామేశ మోక్షేశ నాతి చరామని ఏడు అడుగులు నడిచింటాడు నీ భర్త, నా బా నడిచింటాడు, సరే గుర్తుపెట్టుకోండి. నువ్వు ఇక్కడకు వచ్చి నీ భర్త ఏదో పనికి పోతా అంటాడు, ఏ పనికైనా చేయొచ్చు, నిన్ను కోటిలో పంపిస్తాడు. నువ్వు అక్రమ సంబంధం పెట్టుకొని అతన్ని తెలియకుండా అది ఎంతవరకు మోసం చెప్పమ్మా. అతను తెలిసి ఎంత బాధపడతాడమ్మా. నిన్ను నమ్మి అతను కోవిడికి పిల్లంపుకున్నాడు, పిల్లంపుకున్న తర్వాత ఇలా చేయడం పెద్ద తప్పు. అది కొంతమంది ఆడవాళ్ళకి మట్టుకే, కొంతమందికి మగవాళ్ళకి మట్టుకే, మిగతా వాళ్ళందరూ నేను ఎవరు చెప్పడం లేదు. అట్ట ఎవరు చేయగాకండి అమ్మా. ఇప్పుడు ఆ భర్తకు తెలిసి ఎంతమంది ఎంత బాధపడతారు చెప్పండి. అట్ట నా కళ్ళారు నేను చూస్తాను, ఆ కోవిడ్లో కళ్ళారు చూసి గమ్మనుండ ఆ విభూతి నేను చెప్తాను, తెలుసుకుంటారని, ఆడవాళ్ళు తెలుసుకుంటారని. ఓ భర్త ఎలాంటోడైనా కానీ మా కట్టుకున్నాక బతికినంత వరకు చావో బతుకో అతనితోనే బతకాల. నాకు తెలిసినంత వరకు నేను చెప్తానమ్మా, అది తప్పు ఒప్పో నేను చెప్తానా. ఇప్పుడు గుడ్డోడు కానీ కుంటోడు కానీ తాడుపోత తాడుపోతాడు, నీ దారిలో తెచ్చుకో, నీకు ధైర్యం లేదా తెచ్చుకునే దానికి? నీ దారిలో తెచ్చుకోవాలా భర్తను. అది ఆడవాళ్ళ టాలెంట్ అంటే తెలుసా? దారిలో తెచ్చుకున్న ఆడదే కరెక్ట్ ఆడది చెప్తాలా నేను. ఆ వాడు తాగుడుపోతల్లే, వాడు పనికిరాలే, వాడు బాగలే అని అనగాకండి అమ్మా. వాళ్ళ మనసు ఎంత బాధపడతాయి చూడు, నా భార్య నన్ను ఇలా అంటుంది, మిగతా వాళ్ళు నన్ను అనరని బాధపడతారమ్మా. ఇప్పటికైనా మారండి, భర్త ఉన్నోళ్ళు కువైట్లో మారండి. ఇది కొంత మట్టుకు ఆడవాళ్ళకి నేను చెప్తాను, మిగతా వాళ్ళకి నేను చెప్పడంలే. అందరూ బాగా సిన్సియర్గా ఉండారు. నేను నా కళ్ళ చూస్తాను ఇదే కువైట్లో, నేను వాళ్ళ భర్తలకి ఎంత మోసం చేస్తానండి నేను చూస్తాను మా కళ్ళతో. తెలుసుకుంటానే నేను ఈ వీడియోలు gulf Chandamama YouTube ఛానల్ చెప్తున్నాను.
అన్నలు ఆ అన్నలు తమ్ముళ్ళు, నేను మీకు కూడా చెప్తాను నాయన, మీ భార్య ఇంటికా ఉంటుంది, కోటి ఆశలతో మీ భార్య ఇక్కడ పంపించింటుంది నిన్ను కువైట్కి. నా భర్త మీరు ఇక్కడ అక్రమ సంబంధం పెట్టుకొని ఆమెకు మోసం చేయకండి అన్నల్లారా. ఇది కొంతమంది అన్నదమ్ములకే, కొంతమంది అన్నలకే నేను చెప్పడం, మిగతా వాళ్ళకి చెప్పడం లేదు. మోసం చేయకండి పాపము, వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటారు ఇంటికాడ నీ భార్య నీ బిడ్డలు అందు. నా భార్య ఏం చూస్తుందిలే, నేను ఇక్కడ ఉండాలి, నా భార్యకి ఏం తెలుసు అనుకోగాకండి. ఎప్పుడోసారి బయట పడతాది, పడినాక గొడవలు అవుతాయి, గొడవలు అయినాక పెద్ద పెద్ద రచ్చలు ఇడిపోదానికి వస్తారు. ఇప్పుడు ఇదే కోవిడ్లో విడాకులు కావాలని ఇంటికాడ వాళ్ళ భర్త ఏదేదో మాట్లాడుతున్నాడని నాకు విడాకులు కావాలా, నేను టార్చర్ భరాయించుకోలేకుండా అని మాకు చెప్పినారు. ఓకేనమ్మా? మా ఎందుకు భరాయించుకోలేవమ్మా? నీ భర్తే కదా అతను, నువ్వు మార్చుకున్నా నీ దండం లేదా? నువ్వు ఆడదానివి కాదా? ఆడదానివే కదమ్మా నువ్వు. నువ్వు ఎందుకు మాట్లాడతావు? ఏం దానికి మాట్లాడతావు నువ్వు? నేను సంపాదించాను ఏం దానికి మాట్లాడతావు నువ్వు అని అడగడానికి నోరు లేదా నీకు? నాకు నా భర్త వద్దు ఏమొద్దని చెప్పి నాకు విడాకులు కావాలంటున్నావు, నీకు ఎంతవరకు కరెక్ట్ మా అదే? మీ అమ్మ మీ నాన్న పద్ధతి నేర్పించింది ఇదేనా? వాడు ఎట్టటోడైనా కానీ చేత పట్టుకుని రావాలి భర్తను, అది తెలిసినంత వరకు. నాకు విడాకులు కావాలా, నాకు అది కావాలంటున్నారు ఈ కోవిడ్లోనే, అది పెద్ద తప్పు, అది అట్ట అనకూడదు. ఇవి ఎంతమంది నువ్వు కోవిడ్కి వచ్చినావు సంపాదించుకుంటున్నావు అని చెప్పి మగవాళ్ళని చిన్న చూపు చూడగాక ఇళ్ళకాడ ఏదో మాట్లాడతారు. మనం ఇక్కడ ఉన్న వాళ్ళు దూరభారమ్మ, నా భార్య ఏమో ఒంటరిగా ఉండాలి కోవిడ్లో మాట్లాడచ్చు, నేను చెప్తాను మాట్లాడచ్చు, మాట్లాడు అది తప్పదు. అది ప్రతి ఒక్క మగవాడు అడుగుతాడు కోవిడ్లో ఒంటరిగా ఆడిది వచ్చిందనుకో, అంతలేకే నేను ఆ టార్చర్ తట్టుకోలేకుండా నాకు విడాకులు కావాలా వద్దు నేను తెంపుకుంటా, అది ఎంత మటుకు కరెక్ట్ మా? మీ అమ్మమ్మ నాన్న నేర్పిన పద్ధతి అయితే నీకు? తెంపుకొని ఆడిపోతావు నువ్వు చెప్పు, భర్తను వదిలిపెట్టుకుని ఆడిపోతావు నువ్వు. చచ్చినంత వరకు చచ్చిన బతికిన అతనితో బతకాలా, అతనితో చావాలా, అది ఆడదాని లక్షణం. నేను బుద్ధి చెప్తానమ్మా మీకు, సరేనా? మాకు ఇంకో ఇంకో నాకు ఆడికి పోవాలి నేను ఎంఎస్ కాడికి. ఏమ్మా ఏందాని పోతావు నువ్వు? ఏందాని పోతావు? నీకు చంపినా నీ మొగుడా? నీకు పొడిచినాడా నీ మొగుడు చెప్పు? భర్త మనకి కట్టుకునే భర్త మూడు ముళ్ళు వేసిన భర్త అతను గుర్తుపెట్టుకో. తొడకొచ్చుకున్నాడు కాదు, దారిపోయిన కాదు. నీకు పది మందిలో తాళ్ళు కట్టి అదేశ కామేశ మోక్షేశ నాతిచరామని ఈ పది మందిలో నీకు తాళి కట్టిన భర్త అతను, ఊరు తొడగొచ్చుకున్నాడు కాదు అది వాడు. సరేనమ్మా? నేను ఆడవాళ్ళకి ఇదే చెప్తున్నా, చాలా మారండి మీరు, ఇప్పటికైనా తెలియ తెచ్చుకొని చాలా మారితే పర్వాలేదు, సరేనా? పరి ఇక్కడ పరిచయాలు పెట్టుకొని భర్తను వా ఆయన మీద దొబ్బేస్తారు మీరు. ఏదో ఒకటి నన్ను ఆ టార్చర్ పడుతుంది, ఎందుకు పెడతారు టార్చరు? ఎవరైనా నేను ఇదే చెప్పడము, ఇంటికాడ భర్త ఉండి మన కువైట్లు ఉంటేనా ఏదో ఒకటి అంటారు, నా భర్తే కదా అనింది, ఎవరన్నా ఎందుకంటారు, నా నాకు సేఫ్టీ నా భర్త అడుగుతానని అనుకోవాలమ్మా. అమ్మా నాకు టార్చర్ పెడతాడు తట్టుకోలేకుండా, ఎందుకు తట్టుకోలేకపోతున్నావమ్మా నువ్వు? నువ్వు ఇక్కడ కలెక్టర్ పెట్టుకుండేది అక్కడ నాకు వద్దనేది ఎంతవరకు కరెక్ట్ నీకు ఇదే?
చెప్పు. ఇప్పటికైనా మారండి, మారి తెలివి తెచ్చుకొని నా భర్త జీవితం, నా భర్త సర్వస్వం, నా భర్తే ఆ జీవనాన్ని బతకండి మీరు చెప్తాను నేను. ఆవరణ వచ్చినోడు దారినే పోతాడు, కట్టుకునేవాడు నీకు కాటికి బిందాని ఉంటాడు, మా కాటికి బిందాని ఉంటాడు నీ వెనక, చెప్తాలే నేను. కట్టుకున్నాడు ఈ బుద్ధి ఉంటాడు, దాని దిగో పోతాడు. పెట్టుకునేవాడు దావని వచ్చినవాడితో సమానం, దావని వెళ్ళిపోతాడు. కట్టుకునేవాడు జీవితాంతం నీ కాళ్ళకాన్నే ఉంటాడమ్మా నీ భర్త, కాటికి బిందాని ఉంటాడు నీ నీ భర్త తెలుసా. ఈడ వాడుకున్నాళ్ళు వాడుకుంటాడు, నీ లెక్క తినేస్తాడు, నిన్ను పీక తినిపోతాడు, ఇసిపెట్టి తగ్గుతాడు. మళ్ళీ నువ్వేం చేయాలి? నీ భర్త కాళ్ళే పట్టుకోవాలి పోయి, నీ భర్త కాళ్ళ కాడికే పోవాలి. నువ్వు చెప్తాను నేను, భర్త కాళ్ళ కాడికి పోవాలా. లాస్ట్ మళ్ళీ నువ్వు పోతావు, నీ భర్త ఒకవేళ వద్దు పట్టి ఆడిపోతావు నువ్వా చెప్పు. భర్త ఒక మాట అన్నా కొట్టినా తిట్టినా పడి ఉండాలమ్మా, అది ఆడదంటే, సరేనా? ఇది కొంతమంది ఆడవాళ్ళకి నేను చెప్పేది, మిగతా వాళ్ళకి నేను చెప్పలేదమ్మా. అన్నదమ్ములు కొంతమంది అన్నదమ్ముల వరకే నేను చెప్పేది. అన్న అన్న కానీ తమ్ముడు కానీ ఇదే చెప్తానా, మీరు ఇక్కడ వచ్చినారు, నీ భార్యను నీ బిడ్డలు ఇచ్చిపెట్టించింటారు అన్నలారా చెప్తాను నీకు ఇదే. నీ భార్య కోటి ఆశలతో మీకోసం ఎదురు చూస్తుంటారు, నా భర్త బా అలాంటి వచ్చాడు ఇలా సంపాదించుకొచ్చాడని. మీరు ఇక్కడ అక్రమ సంబంధం పెట్టుకొని ఆ అమ్మకంతా పోచ్చా అంటే మీరు మీరు సుఖం కోసం ఆ అమ్మగారు లెక్కంతా తినేస్తారు. లాస్ట్కి నీకు జెండా ఎత్తేస్తుందేమా. అందుకే నా ఇంటికాడ నీ భార్యను ఇబ్బంది పెట్టగాకండి, నా బాధ పెట్టగాకండి, కన్నీళ్ళు పెట్టి కాకండి. ఏ ఆడబిడ్డన కన్నీళ్ళు పెట్టిందా వాడు సర్వనాశనమే అని నేను చెప్తాను ఈ వద్దు. ఆమెను దేశించి పట్టించుకోకండి ఇంటికాడ భార్యను. ఇక్కడ సవాసం చేసి అమ్మాయితో బాగా ఎంజాయ్ తిరిగి బాగా చేస్తా అంటారు. ఇంటికాడ నీ భార్య నీ భార్య నా భర్త వచ్చాడు, నా భర్త ఇంకా ఫోన్ చేయవు, నువ్వు ఫోన్ చేయవు నీ భర్త నీ భార్యకి ఇంటికాడ నువ్వు ఫోన్ చేయవు. నువ్వు చేసినా కూడా ఫోన్లు గదురుకుంటావు. అది ప్రేమగా నా ప్రేమగా పలకరిండి, ప్రేమగా పలకరించి వాళ్ళు సంతోషపడతాడు, నా భర్త ఫోన్ చేసినాడు, ఇంకా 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 గంటల కొద్ది మాట్లాడని భార్యకు ఆప్యాయత కలుగుతుంది. ఇంకా మీరు గదురుకొని తిడితే మాట్లాడితే ఏంది నా భర్త ఇన్ని రోజులు బాగా మాట్లాడి ఇప్పుడు ఇట్ట మాట్లాడిన వల్ల అదే దిగులు పడి వ్యసనం పడి అట్లా చేయగాకండి అన్న అన్నగాని తమ్ముళ్ళు కానీ చెప్తాను నేను. ఇక్కడ ఉండే అమ్మగారు మీకు మార్చేస్తారు పూర్తి పూర్తి మీ భర్ భార్య లోకంలో మార్చేస్తారు, లేకుండా అక్కడ ఆలోచన లేకుండా ఇక్కడ ఇక్కడే సెటిల్ అయిపోతారు. అట్ట ఎవరు కానీ చేయొద్దండి అన్న. మనకు దారిని వచ్చిందా ఏడదైనా ఏ మగోడైనా దారినే వెళ్ళిపోతారు. కట్టుకునే భర్త కానీ కట్టుకునే భార్య కానీ నీ ఎంటొచ్చారు వాళ్ళు జీవితాంతం. మనం కాటికి పోయినంత వరకు మన ఎంటొచ్చేది వాళ్ళే. అన్నదమ్ములకు నా తమ్ములకు ముఖ్యంగా చెప్తాను నేను. ఇప్పుడు కొత్తగా కోవిడ్కి వచ్చింటారు, రెండేళ్ళు ఉండిపోవచ్చు, మూడేళ్ళు ఉండిపోవచ్చు. ఆహా, ఇంకా ఇంటికి పోయి మ్యారేజ్ చేసుకొని సంతోషంగా నెలకు వచ్చే వాళ్ళు ఉన్నారు, మూడు వారాలు తిరగతలకి వచ్చే వాళ్ళు ఉన్నారు. ఏమన్నా ఇక్కడ అంత మించిపోతుందన్న కువైట్లో మీకు?
చెప్పండి. నీ నీ వయసు పిల్లే కదా ఆ పిల్ల. ఇక్కడ అంత మించిపోతుందా? ఇక్కడ నువ్వు ముందు పరిచయాలు పెట్టుకొని ఇక్కడ వచ్చేచ్చే ఆ పిల్ల వయసు పిల్ల ఎట్టపోవాలనా? ఒక నెలకే మూడు వారాలకు వచ్చే వాళ్ళకు కూడా ఇది న్యాయమేనా? ఇప్పుడు మీరు వచ్చేసారు, మీరు సుఖ సంతోషం పొందుతా అంటారు. ముందు పరిచయాలు ఇవి. ఇంటికి పోక తల్లికే, పెళ్లి చేసుకో తల్లికి ముందు పరిచయాలు ఉంటాయి కువైట్లో. మళ్ళీ ఇంటికి పోయి పెళ్లి చేసుకుంటారు. చేసుకున్న తర్వాత నెలకు వచ్చేవాళ్ళు, మూడు మూడు వారాలకు వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నేను చెప్తాను, నా అన్నదమ్ములకు చెప్తాను నేను.
మూడు నెలలకు.
మూడు నెలలకు వచ్చే వాళ్ళు ఉన్నారు. అన్న దయచేసి నేను ఇదే చెప్తాను, మీ అక్కలాగా మీ చెల్లిలాగా చెప్తాను నేను. పెళ్లి చేసుకున్న తర్వాత నేను సాటి ఆడదాన్నిగా ఆలోచించుకుని నేను చెప్తానన్నా. ఇప్పుడు మూడు నెలలకు వచ్చేసారు మీరు, ఇక్కడికి వచ్చి ముందు పరిచయాలు పెట్టుకుంటారు. ఎంత మూడు కరెక్ట్ అన్నా? మీరు కట్టిన తాళి అంటారా, ఉరి తాళి అంటారు, ఓకేనా? ఇప్పుడు ఆ పిల్ల నువ్వు ఇటు వచ్చేచ్చావు, అది ఉప్పు కారం తినిందే కదా ఆ పాప కూడా. తర్వాత వచ్చి ఇప్పుడు నీకు ఫోన్ చేస్తుంది, సంవత్సరం అవుతుంది, రాబ్బా అంటుంది. నువ్వు ఏదో ఒకటి తిరగా తిప్పొచ్చావు, ఇప్పుడు రానంటావు. నీ అన్నదమ్ములు ఉండొచ్చు, నీ అక్క చెల్లెలు ఉండొచ్చు, అదే ఇంట్లో నీ అమ్మ నాన్న ఉండొచ్చు. భర్తతో మాట్లాడిన విషయాలు పబ్లిక్ ఎట్ట చెప్తాది నా? ఇంకా చెప్పుకోలేదు భర్తకు, ఇది ఇలాంటి చెప్పుకోలేదు నీకు. అలాంటి చూ చూ చూసి నీకు ఇంకా ఇంకా తప్పుదారి తొక్కమంటే తొక్కరన్నా. ఎవరైనా చెప్తా నేను, నా అన్న కానీ నా తమ్ముళ్ళు కానీ చెప్తాను. ఇదే నేను చెప్పడం మీకు అక్కలాగా చెల్లిలాగా. పెళ్లి చేసుకున్న తర్వాత బిడ్డ కలిగినాక రండి ఒక సంవత్సరమైనా. ఎందుకంటే మీరు ఇటు వచ్చేసినాక ఆ బిడ్డను చూసుకుంటామా, ఏ తప్పు చేయకుండా బిడ్డ మీదనే గాలి పెట్టుకొని ఉంటుందన్న. ఇదే నేను చెప్పడము. సాటి ఆడదానిగా నేను అర్థం చేసుకుని చెప్తాను, వాళ్ళ మాట్లాడతాను వాళ్ళ తరఫు నుంచి. నా ఇంకొకటి ఈ నడవనే జరిగింది. పెళ్లి చేసుకుని ఆరు నెలలకు వచ్చినాడు. వచ్చిన తర్వాత ఆ పాప ఫోన్ చేసింది. ఫోన్ చేసిన తర్వాత రా బా నేను చూడబుద్ధి అవుతుందని ఏడ్చింది. ఈయన ఏదో ఒక సాగు చెప్పేసి సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం గడిపినాడు. గడిపిన తర్వాత ఇంకా మళ్ళా ఒకటిన్నర సంవత్సరం వెళ్ళిపోయినాక మళ్ళీ ఫోన్ చేసింది, రాబ్బా నేను చూడబుద్ధి అవుతుందని. ఆ పోలా. ఇంకా ఆ తర్వాత ఇంకా ఆటోమేటిక్ పరిచయాలు పెట్టుకుంది అక్కడ. అన్నా చెప్తానన్నా వినండి, మీరు అట్ట ఇసిపెట్టి వచ్చేది పద్ధతి కాదు మీకు, అది వయసు పిల్లది, ఇంటిగా ఉండే పెళ్లి చేసుకునే పాప, ఆ పిల్ల మనిషే కదా, చేసు చేసుకుంటారు ఆడ పెట్టేసి దెంగోని వచ్చేస్తారు. మీరేమో ఇటు ఎంజాయ్లు బాగా ఎంజాయ్ తిరుగుతా ముందు పరిచయాలు ఇక్కడ ఉంటారు. ఆ పిల్ల వయసు పిల్ల కదన్నా, పసిబిడ్డ నా పిల్ల, మీరు తాళి కట్టిన భార్య, దానికి అర్థం వీళ్ళు ఏమొచ్చినా మీరు తాళి కట్టి దొంగ వచ్చారు, అది తాళి ఎట్టవుతుంది, ఉరి తాళి అవుతుంది, ఓకేనా? ఎవరైనా చెప్తాను, కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకి బాగా వినండి అన్న. పెళ్లి చేసుకున్న తర్వాత ఒక సంవత్సరం ఉండండి. ఏం మనకి డబ్బు శాశ్వతం కాదు, మన భార్య సుఖ సంతోషాలు ముఖ్యం. మన భార్య నీ వైపు ఎప్పుడు నిన్ను విడిచిపెట్టకుండా ఉండాలంటే అది కరెక్ట్. ఒక బిడ్డ కలిగిన తర్వాత వచ్చిండి నా కువైట్కి, ఎందుకంటే మళ్ళీ నీ మీద అంత ఉండదు. బిడ్డ మీద చూసుకుంటా, బిడ్డతో ఆడుకుంటా చేసుకుంటా, ఆ బిడ్డ మీద లోకం పోతుంది ఆడుకుంది, ఏ తప్పు చేయదన్నా. ఎవరైనా కానీ మూడు నెలలకు వచ్చే వాళ్ళకు, మూడు వారాలకు వచ్చే ఆరు ఆరు నెలలు వచ్చే వాళ్ళకు, మూడు నెలలకు వచ్చే వాళ్ళకు చెప్తాను నేను, రావద్దు. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళు రావద్దు కువైట్కి, ఓకేనన్నా. మొన్న పోయినాడు పాపం ఒక అన్న, ఆమె పరిచయాలు పెట్టుకుంది ఆల్రెడీ వెళ్తూ నెల నెల పదివేలు వేయించుకుంటా, నెల నెల పదివేలు వేయించుకుంటా అనే ఉండదు. అది ఆ అతని పరిచయం పెట్టుకున్న అతనికి ఎందుకు అందు డబ్బు తీపిచ్చింది. తీపిచ్చిన తర్వాత ఇంకేమో కట్టాలి కదా ఫైనాన్స్లో, ఏమో కట్టుకుంటారు వాళ్ళు పట్టుకుంటారు కదా. ఒప్ప నాకు పదివేలు లెక్క కావాలి, నాకు ఖర్చులు కావాలని చెప్పి నెల నెల పాప కష్టం చేసి పంపిస్తానే ఉన్నాడు. ఇంక లాస్ట్కి ఏడగాక వాళ్ళు ఫోన్ చేసి, కన్న తల్లిదండ్రులు ఫోన్ చేసి, ఆ పాప కన్న తల్లి తల్లిదండ్రులు ఫోన్ చేసి, నాయన నువ్వు రా, ఇది పరిస్థితి, ఏం చెప్తావు రా అని చెప్పి పిల్లలు తొడుకో ఇంటికి పోయినారు. అలా ఉంటుంది అన్న. ఏరే వాడితో పరిచయం పెట్టుకొని ఇక్కడ కువైట్ తన భర్తకు వాళ్ళ కన్న తల్లిదండ్రులే, ఆ పాప కన్న తల్లిదండ్రులు ఫోన్ చేసి ఇలా జరుగుతుంది నాయన పరిస్థితి ఇలా ఉండాలి, చేయి దాటిపోతుంది, నువ్వు రా అని చెప్పింటే వెళ్ళిపోయినాడు. అలా చేసుకోకాకండి నా మీరు లాస్ట్కు ముక్కాకు వచ్చినా అలా చేసుకోకాకండి. ఎవరైనా సరే నేను చెప్తానన్నా, నా మాట వినండి. నీ నీ మీ ఇంటి ఆడబిడ్డగా చెప్తానా నేను, ఓకేనా? ఇది కొంతమంది అన్నదమ్ములకు మాత్రమే, నా అన్నలకు మాత్రమే, కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళకి నేను చెప్పడం ఇది, ఓకేనన్నా? అమ్మా అక్కల్లారా, నా ఆడబిడ్డలా చెప్తానా మీకు, ఇక్కడ భర్తలు ఉండే వాళ్ళు ముఖ్యంగా చెప్తానా, భర్తకు మోసం చేసినారా మీరు సర్వనాశనమే, ఓకేనమ్మా? భర్తకు ఎలాంటి మోసం చేయగాకండి. భర్తలు పెట్టుకొని, భర్త తెలియకుండా ఫోన్లలో నెంబర్లు పెట్టుకొని ఫోన్లు చేసుకుంటా వాళ్ళని కలుసుకుంటా ఎంత మటుకు కరెక్ట్ అమ్మా? మనకు భర్తలు మోసం చేసినట్టే కదా. అతనేమంటాడు, నా భార్య మంచిదిలే, నా భార్య ఏ అలవాటు లేదనుకుంటాడు. నువ్వు లోపల చేసేది ఎవరు తెలుసు అని గుట్టు, కనెక్టర్ పెట్టుకున్న సెల్లులో కనెక్టర్ ఎవరు తెలుసు అని. ఏమ్మా అంత మించిపోతుందమ్మా నీకు ఇప్పుడు కావాలమ్మా లవరు? భర్త కదా కట్టుకున్న భర్త కదా వాడు ఎట్టలో అంటే ఎలాంటి వాడైనా సంసారం చేయాలమ్మా. వాడు నలుపుని తెలుపుని గుడ్డోడిని గూడోడిని జీవితంతో వాడితేనే బతకాలి నువ్వు. ఎంతవరకు ఉంటుంది కువైట్ నీకు? ఎప్పటికైనా ఇంటికి పోవాల్సిందే, వాడి ఇంటికి పోవాల్సిందే, వాడితో సంసారం చేయాల్సిందే. నువ్వు ఇక్కడనే ఉంటావా చెప్పండి? చాలామంది చేస్తారు ఈ కువైట్లో, నా కళ్ళారా చూస్తున్నా నేను. మా gulf చందమామ youtube channel పెడదాం పెడదాం అనుకుంటే ఈ బుద్ధ నాకు అవకాశం దొరికింది, టైం దొరికింది. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు తెలివి తెచ్చుకుంటారని అనుకుంటున్నాను నేను, ప్రతి ఒక్కరు. ఇంకొకటి కద్దమాలు మా జాగ్రత్తగా చేసుకోండి ఇళ్ళల్లో, నా అక్క చెల్లెలు ఆడబిడ్డలు.
ఎంతవరకు ఉన్నా టైం వాళ్ళు వాళ్ళు చెప్పిన ప్రకారం లేండి. ఎందుకంటే అది మన ఇల్లు కాదు. మనం ఏదో వచ్చినాము బతుకుతెరువు కోసం కువైట్కి. వాళ్ళ ఐదున్నరకు లేయాలా, సాయంత్రం మూడు అవుతుందో నాలుగు అవుతుందో మనం చెప్పలే. మనం బాధపడితే ఏమొచ్చో చెప్పు. మనకు వాళ్ళు జీతం ఇచ్చినారు, మనకి ఊరు తొడగొచ్చుకోవాలి. వాళ్ళు కూడా నెల నెల జీతం ఇస్తున్నారమ్మా. మా కొంతమంది అయితే రివర్స్ అవుతారు, వాళ్ళ మీదకి రివర్స్ అయితే మన పానాలే పోయేదాడ. నేను మన పానాలు పోతాయి వాళ్ళ మీద కొట్లాడినామనుకో. ఎందుకు వచ్చా ఎట్టో రెండేళ్ళు చేసుకొని కష్టమో నష్టమో భరాయించుకొని, ముఖ్యంగా పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి. చిన్న పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటేనా మీకు జీవితంలో మర్చిపోరు వాళ్ళు. కోటలు మంచోళ్ళు ఉంటేనా నా బిడ్డలు బాగా చూసుకుందని మీకు ఇంకా బాగా చూసుకుంటారమ్మా చెప్తాను. ఇళ్ళలో ఆడపిల్లలు చిన్న బిడ్డలు ఉండే వాళ్ళకి కూడా చెప్తాను నేను. ముఖ్యంగా అది బాగా చూసుకోండి మా ఆడ చిన్న పిల్లలు ఉండే వాళ్ళను. అలాగే మన Gulf Chandamama YouTube channel subscribe చేసుకొని లైక్ చేసి బెల్ సింబల్ నొక్కండి. అందరికీ నమస్కారం.